దేశం కోసం ధర్మం కోసం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన దేశ నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. మన దేశ భద్రతకు ప్రధాన సమస్యగా ఉన్న బలవంతపు మత మార్పుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మహిళా దినోత్సవం రోజు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు మన భారతదేశంలో ప్రస్తుతం ముందు మధ్యప్రదేశ్లో బలవంతపు మత మార్పిడులకు పాల్పడుతున్న వారికి మరణశిక్ష విధించేలా చట్టం చేయబోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఇదే మన దేశం అంతటా ఇదే చట్టం చేస్తే బాగుంటుంది. మన దీని మన దేశంలో ఆడవాళ్లను దేవతలుగా, మాతృమూర్తులుగా మనం పూజిస్తాం. అలాంటి దేశంలో కొద్దిమంది పాస్టర్లు ఈ సీతమ్మ తల్లిని మనం చెప్పుకోలేని విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారండి. సీతమ్మ తల్లి, శ్రీరామచంద్రులు, అలాగే మన గోమాత ఆవు గురించి బీఫ్ దోశ అని చాలా అసహ్యంగా చండాలంగా మాట్లాడుతున్నారు. అసలు నేను ఒక విషయం వాళ్ళని అడగదలుచుకున్నాను. బ్రిటిష్ వాళ్ళు ఎవరండి అసలు? మా దేవుడు గొప్ప కరుణామయుడు, అరే అది దయ జాలి అది ఇది అని చెప్తారు కదా. బ్రిటిష్ వాళ్ళు అసలు ఎవరండి? బ్రిటిష్ వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ మతానికి చెందిన వాళ్ళు? హిందూ మతంపై దాడులు జరుగుతూనే ఉన్నాయండి. ఈ జాతిపై, ఈ దేశంపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. అందుకే మాట్లాడాల్సి వస్తుంది. అసలు క్రిస్టియానిటీ ఈ దేశానికి ఎలా వచ్చిందో తెలుసా మీకు? బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి ఎంతో మందిని కిరాతకంగా, అతి కిరాతకంగా చంపేశారు. అమాయకుల్ని దారుణంగా హింసించి బానిసలుగా చేసుకున్నారు. ఆడబిడ్డలను ఎత్తుకెళ్ళి అత్యాచారాలు చేశారు. అసలు మనం చెప్పుకోలేనని ఎన్నో క్రూరత్వమైన పనులు చేశారు. హిందూ దేవాలయాలను కూల్చారు. ఎన్నో మన సాంప్రదాయాలు, సంస్కృతి, మన చరిత్రకు సంబంధించిన పుస్తకాలను తగలబెట్టారు. ఎన్నో దారుణమైన పనులు చేశారు. జలియన్ వాలాబాగ్లో అసలు బ్రిటిష్ వాళ్ళు దారుణంగా సుమారు పదిహేను వందల మందిని ఒకే చోట వాళ్ళు బయటికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వకుండా చుట్టూ చుట్టుముట్టి మొత్తం అందరినీ ఒకే దగ్గర కాల్చి చంపారండి. ఇలాంటివి స్వతంత్రం రాకముందు మన దేశంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. ఎంతో మందిని ఒక ఒకే చోట పదిహేను వందల మంది, రెండు వేల మంది, ఇలా ఎంతో మందిని ఒకే చోట దారుణంగా పెట్టి కాల్చి చంపారు. జ కొన్ని లక్షల మందిని జైళ్ళలో బంధించారు. ఇలా ఎన్నో క్రూరత్వమైన పనులు చేసిన బ్రిటిష్ వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళండి?
వాళ్ళని అడగండి, ఆ పాస్టర్ని అడగండి, ఈ అసలు క్రిస్టియానిటీ ఇండియాకి ఎలా వచ్చిందిరా బాబు, అరే ఈ ఈ ఈ బ్రిటిష్ వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళరా అని ఒకసారి వాళ్ళని అడగండి. కరుణ, ప్రేమ, శాంతి, జాలి, దయ ఇలాంటి గొప్ప లక్షణాలు చెప్తారు కదా. అలాంటి గొప్ప లక్షణాలు ఉన్న దేవుడు భక్తులు ఇలా మనుషుల్ని చంపుతారండి, అది కారణం లేకుండా. వాళ్ళ వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఏమన్నా సామాజిక సేవ చేయడానికి వచ్చారా బ్రిటిష్ వాళ్ళు? చెప్పండి. ఎక్కడికి వచ్చి ఎవరికైనా పేదవాళ్ళకి అన్నం పెట్టి విద్య నేర్పించడం ఇలాంటివి చేశారా? మొత్తం ఇక అప్పుడు ఇక్కడ బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ మనకి సంతలో వేసి పోగులు పోగులుగా వేసి అమ్ముకునే వాళ్ళ అంత సంపద ఉండేది మన దేశంలో. ఆ సంపద అంతా లూటీ చేసి పట్టుకెళ్ళారు ఆ కరుణామయుడి భక్తులు. అంత జాలి, దయ, కరుణ ఉన్న ఆ భక్తులు ఇలా ఇంత క్రూరత్వమైన పనులు చేస్తారండి ఎక్కడైనా? అసలు దేశభక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ మత మార్పులు చేసే వాళ్ళకి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడాలండి. ఇంకా ఇంకా ఇప్పటికీ మనం మాట్లాడకపోతే మన దేశం అంతరించిపోద్దండి. ఇంకా ఇక ఇక ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా మనం మాట్లాడాల్సిన సమయం వచ్చింది. అసలు వాళ్ళు ఎవరండి? బ్రిటిష్ వాళ్ళు ఎవరు చెప్పమానండి. ఇకపోతే ఈ క్రిస్టియన్ మిషనరీలు ఈ క్రిస్టియన్ మిషనరీలు ఒకప్పుడు బ్రిటిష్ కాలనీల ఆధీనంలో ఉండేయండి. ఈ క్రిస్టియన్ మిషనరీలు బ్రిటిష్ కాలనీల ఆధీనంలో ఉండేవి, అంటే బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలోనే ఉండేవి. ఇంకా చెప్పాలంటే మన దగ్గర ఇంత గోల గోల చేస్తున్నారు కదా, ఇప్పుడు క్రిస్టియన్ మతం బ్రిటిష్ బ్రిటిష్ రాజ్యంలో ప్రస్తుతం దాని పరిస్థితి ఎలా ఉందో తెలుసా మీకు? రెండు వేల ఇరవై రెండులో జరిగిన అక్కడ జనాభా లెక్కల ప్రకారం నలభై ఆరు శాతానికి అక్కడ క్రిస్టియన్స్ పడిపోయారండి. వాళ్ళే ఆ మతం మాకు వద్దురా బాబు అని వదిలేసుకుంటున్నారు. అంతకుముందు యాభై తొమ్మిది శాతం ఉన్న వాళ్ళు ప్రజెంట్ నలభై ఆరు శాతానికి మాత్రమే పడిపోయే వాళ్ళు వాళ్ళు అసలు ఆ మతమే మాకు వద్దని వదిలేసుకుంటున్నారు. ఇక్కడ మతం మారిన కొంతమంది పాస్టర్లు, దొరికిపోయిన కొంతమంది పాస్టర్లు ఇక్కడ సీతమ్మ తల్లి గురించి, ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం. అరే కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి కదరా, నువ్వు ఏ దేశంలో పుట్టావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఒకవేళ ఎవరైనా మీ ఇష్టపూర్వకంగా మీరు మతం మారితే మీ పూజ మీరు చేసుకోండి, మీరు మీ భగవంతుడిని మీరు పూజించుకోండి, దాంట్లో మీ మిమ్మల్ని మా దేశంలో ఉన్న హిందువులు అందరం గౌరవిస్తాం. కానీ తిరిగి మా మా మతం పైన, మా దేవుళ్ళ పైన, ఆడవాళ్ళ పైన తప్పుగా మాట్లాడినా, ఈ దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా నోదు సోదరులందరికీ, నా స్నేహితులందరికీ నేను చెప్పదలుచుకున్నది ఒకే విషయం, అరే ఇంకా నిశ్శబ్దంగా ఉండడం మానండి, నోరెత్తండి, మాట్లాడండి, ప్రశ్నించండి.
ఇంకా ఇప్పటికీ మనం నిశ్శబ్దంగా ఉంటే మన దేశ భద్రతకు, మన ఫ్యూచర్లో మన అమ్మని, నాన్నని, మన ఇంట్లో ఆడవాళ్ళని కూడా మాట్లాడతారు. ఇంకొద్దు, నోరిప్పి మాట్లాడండి. దే దేశ భద్రతకి ఎందుకు అంటున్నానంటే, కొంతమంది పాస్టర్లు మాకు క్రిస్టియన్లకు ఒక దేశం ఇచ్చేయండి. ఎవడరా ఎవడరా ఎక్కడి నుంచి రా తెచ్చావు నువ్వు దేశాన్ని? నీకు నచ్చితే ఇక్కడ ఉండు, లేదా నీకు గొప్పగా అనిపిస్తుంది కదా, వెళ్ళి అక్కడ ఒక పది రోజులు, ఒక నెల, ఒక సంవత్సరం ఉండిరా, నీకు బాగా అర్థమైపోద్ది అక్కడ కథ ఏంటో. ఎవరైనా ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఈ దేశంలో ఉంటే, ఈ దేశంలో ఉంటే, మా భారతదేశంలో ఉంటే గౌరవంగా, సంతోషంగా అందరినీ ఒకరినొకరు గౌరవించుకొని ఉండండి. అలా కాదని వేరే మతం వాళ్ళని దూషిస్తాం, వేరే మతం వాళ్ళని తిడతాం, ఆడవాళ్ళపైన తప్పుగా ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాం, లేకపోతే ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడితే ఈ దేశం వెళ్ళి మీకు ఎక్కడ సంతోషంగా అనిపిస్తుందో, ఏ దేశాన్ని మీరు గొప్పగా మనసులో ఫీల్ అవుతున్నారో ఆ దేశానికి వెళ్ళి కొద్ది రోజులు ఉండి చూసిరండి. జై హింద్, జై భారత్. మన దేశాన్ని, మన సంస్కృతిని కాపాడుకోవడానికి నా ఈ చిన్న ప్రయత్నానికి మీ మద్దతుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.